నెల్లూరు నగరంలోని గోమతి నగర్లో మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి ఘన నివాళులర్పించారు టీడీపీ నేతలు. రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర వక్ఫ్ board chairman Sheikh Abdul Aziz, deputy mayor Roop Kumar Yadav, Brahmam Gupta, పలువురు టీడీపీ నేతలు పాల్గొని ఘన నివాళులు అర్పించారు.
మీరు నాకు తీస్తున్నారు వీడియోలో, ఫోటో తీస్తున్నాయండి.
ఈరోజు మంత్రి పొంగూరు నారాయణ గారి క్యాంపు కార్యాలయంలో నారా రామ్మూర్తి గారు, మన ముఖ్యమంత్రి గారి యొక్క సోదరులు, ఆయన మరణం అందరికీ చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి ఆయన ఆత్మశాంతి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి కానీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నమస్కారం.
నారా రామ్మూర్తి నాయుడు గారి మరణం పార్టీకి ఒక తీరని లోటు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కొద్ది రోజులు కొంతకాలం ఆయన చంద్రబాబుకి ఎంతో అండగా ఉండి ఎన్నో సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ వారి కుటుంబానికి ఆ దేవుడు ఆత్మధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
శాసనసభ్యులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారికి ఈరోజు నెల్లూరు నగరంలోని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి క్యాంపు కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. కష్టకాలంలో విద్యార్థి దశ నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత చంద్రబాబు గారికి అన్ని రకాలుగా వెన్నంటి ఉండి క్షేత్రస్థాయిలో అన్ని రకాల పనులకి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పనిచేసినటువంటి రామ్మూర్తి నాయుడు గారి మరణం అందరికీ కూడా బాధ కలిగిస్తా ఉంది. మరి ఆ భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు నిన్న చనిపోయారు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు సిక్స్టీన్త్ నవంబర్ జన్మించారు. డెబ్బై రెండు సంవత్సరాలు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రగిరి ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా రాజకీయాల్లో చంద్రగిరిలో ఎంతో కీలక పాత్ర వహించారు. వారికి ఇద్దరు పిల్లలు. ఒకరు రోహిత్ ఈరోజు సినీ ఫీల్డ్లో హీరోగా ఉన్నారు. నారాయణ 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 రామ్మూర్తి గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.